సైకాలజీ స్టూడెంట్ ఇప్పుడు టీమిండియా తరపున సత్తా చాటుతుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఆకాశమే హద్దుగా దూసుకుపోతుంది. ఆరు ఇన్నింగ్స్లోనే ఏకంగా ప్రపంచ రికార్డును బద్దలు కొట్టింది. భారత మహిళా క్రికెట్ జట్టులోకి దూసుకొచ్చిన ఆ యువ కెరటం మరెవరో కాదు, pratika rawal. వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి. యువ ఓపెనర్ షఫాలి వర్మ వరుస వైఫల్యాల నేపథ్యంలో సెలెక్టర్ల pratika rawal పిలుపునిచ్చారు. స్టార్ ఓపెనర్ స్మృతి మందనాతో కలిసి ఇన్నింగ్స్ ఆరంభిస్తున్న ఇరవై నాలుగేళ్ల ఈ కుడిచేతి వాటం బ్యాటర్ గత ఏడాది డిసెంబర్లో వెస్టిండీస్ తో వన్డే సిరీస్ సందర్భంగా ఆరంగేట్రం చేసింది. ఈ క్రమంలో ఆడిన తొలి నాలుగు వన్డేల్లోనే రెండు అర్ధశతకాలతో మెరిసింది. తాజాగా ఐర్లాండ్ తో వన్డే సిరీస్ జట్టులోనూ చోటు దక్కించుకున్న pratika rawal మూడు మ్యాచ్ల్లోనూ అదరగొట్టింది. తొలి వన్డేలో ఎనభై తొమ్మిది, రెండో వన్డేలో అరవై ఏడు పరుగులు సాధించిన ప్రతిక బుధవారం నాటి మూడో వన్డేలో భారీ శతకంతో అదరగొట్టింది. మొత్తంగా నూట ఇరవై తొమ్మిది బంతులు ఎదుర్కొని ఇరవై ఫోర్లు, ఒక సిక్సర్ సాయంతో నూట యాభై నాలుగు పరుగులు సాధించింది. ఈ క్రమంలో pratika rawal ప్రపంచ రికార్డును బద్దలు కొట్టింది. మహిళల వన్డే క్రికెట్లో తొలి ఆరు ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు సాధించిన ప్లేయర్గా చరిత్ర సృష్టించింది. అంతకుముందు ఈ record England cricketer Charlotte Edwards పేరిట ఉండేది. ఇదిలా ఉంటే pratika rawal భారత్ తరపున మూడో అత్యధిక వ్యక్తిగత స్కోరు నూట యాభై నాలుగును సాధించింది. దీప్తి శర్మ నూట ఎనభై ఎనిమిది, హర్మన్ ప్రీత్ నూట డెబ్బై ఒకటికి నాటౌట్గా ఆమె కంటే ముందున్నారు. మహిళల వన్డే క్రికెట్లో తొలి ఆరు ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు సాధించిన ప్లేయర్లు pratika rawal ఇండియా నాలుగు వందల నలభై నాలుగు పరుగులు, చార్లెట్ ఎడ్వర్డ్స్ ఇంగ్లాండ్ నాలుగు వందల ముప్పై నాలుగు పరుగులు, నతకన్ చాంతం థైలాండ్ మూడు వందల ఇరవై రెండు పరుగులు, ఎనిడ్ బేక్వెల్ ఇంగ్లాండ్ మూడు వందల పదహారు పరుగులు, నికోలే బోల్టన్ ఆస్ట్రేలియా మూడు వందల ఏడు పరుగులు. రాజ్కోట్ వేదికగా ఐర్లాండ్తో మూడో వన్డేలో భారత ఓపెనర్లు pratika rawal నూట యాభై నాలుగు, smriti mandhana నూట ముప్పై ఐదుతో శతకాలతో చెలరేగారు. ఈ క్రమంలో భారత జట్టు నాలుగు వందల ముప్పై ఐదు పరుగుల మేర రికార్డు స్కోరు సాధించింది. పురుషులు మహిళల వన్డే క్రికెట్లో భారత్ కు ఇదే అతిపెద్ద స్కోరు. ఓవరాల్ గా మహిళల వన్డేల్లో ఇది నాలుగో అత్యధిక స్కోరు. టాప్ త్రీ అత్యధిక స్కోర్లు న్యూజిలాండ్ పేరిట ఉండటం విశేషం. నాలుగు వందల తొంభై ఒకటి బై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఐర్లాండ్ పై, నాలుగు వందల యాభై ఐదు బై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పాకిస్తాన్ పై, నాలుగు వందల నలభై బై మూడు రెండు వేల పద్దెనిమిదిలో ఐర్లాండ్ పై ఉంది. ఇక లక్ష్య ఛేదనలో ఐర్లాండ్ నూట ముప్పై ఒక్క పరుగులకే ఆల్అవుట్ అయ్యింది. ఫలితంగా మూడు వందల నాలుగు పరుగులతో ఐర్లాండ్ పై టీమిండియా జైబేరీ మోగించింది. పరుగుల తేడా పరంగా భారత మహిళా జట్టుకిదే అతిపెద్ద విజయం. రెండు వేల పదిహేడులో భారత్ రెండు వందల నలభై తొమ్మిది పరుగుల తేడాతో ఐర్లాండ్నే ఓడించింది. ఇక ఈ గెలుపుతో మూడు మైనస్ సున్నాతో వన్డే సిరీస్ను స్మృతి బృందం క్లీన్ స్వీప్ చేసింది. అదేవిధంగా భారత జట్టు ప్రత్యర్థిని క్లీన్ స్వీప్ చేయడం ఇది పదమూడవసారి. అత్యధిక సార్లు ఈ ఘనత సాధించిన రికార్డ్ ఆస్ట్రేలియా ముప్పై మూడు సార్లు పేరిట ఉంది. ఇక ఐర్లాండ్తో ఇప్పటి వరకు ఆడిన పదిహేను వన్డేల్లోనూ భారత జట్టే గెలవడం మరో విశేషం.